హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో అయితే cake recipe చేయబోతున్నానండి. special ఏంటా అనుకుంటున్నారా? ఇవాళ నేను చాలా సంతోషంగా ఉన్నానండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో అయితే మా సబ్స్క్రైబర్స్ అయితే 1000 సబ్స్క్రైబర్స్కి రీచ్ అయ్యామండి. ఇదంతా మీరు నాకు అందించిన సపోర్ట్ వల్లే. ఇలా ముందు ముందు కూడా ఫ్యూచర్లో మీరు నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you very much అండి. ఫస్ట్ అయితే cake ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అలా జల్లెడ గిన్నె అయితే తీసుకున్నానండి. దాంట్లో ఒక కప్పు మైదా పిండి అయితే వేసుకున్నాను. జల్లెడ గిన్నె మీ ఇష్టం అండి, రౌండ్దైనా తీసుకోవచ్చు, మన అందరి ఇళ్లలో ఉంటుంది కదా రౌండ్ది. అండ్ ఇలాంటిది ఫ్రూట్ స్టెయినర్ అయినా తీసుకోవచ్చు, ఏదైనా ఈజీగానే ఉంటుంది. ఇలా ఫ్రూట్ స్టెయినర్లో చేసుకోవడం వల్ల మనకి సైడ్స్ అనేవి పడకుండా ఉంటుంది ఆ పిండి అనేది. అందుకని నేనైతే ఇట్లా ఫ్రూట్ స్టెయినర్లోనే ఎప్పుడూ చేస్తాను. సో చూసారు కదండి, 1 కప్ మైదా పిండి అయితే వేసుకున్నాను. ఆ మైదా పిండి అనేది ఉండలు లేకుండా అలా జల్లించుకోవాలండి. ఈ ప్రాసెస్ అయితే ఎవరు మిస్ చేయొద్దు. ఎవరైనా బిగినర్స్ చూస్తుంటే మన వీడియో అనేది వినండి. ఫస్ట్ మనం అయితే ఇట్లా జల్లించుకుంటున్నామండి. ఇలా జల్లించుకోవటం వల్ల ఏంటంటే మనకి లోపల ఏమన్నా గడ్డలు ఉన్నా ఏమన్నా డస్ట్ ఉన్నా అది కిందకి రాకుండా ఉంటుంది. సో చూసారు కదా, అలా డస్ట్ అంతా వచ్చేసింది కదండి, అది అంతా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దాంట్లోనే ఒక స్పూన్ అయితే నేను బేకింగ్ పౌడర్ వేసుకున్నానండి. హాఫ్ స్పూన్ అయితే బేకింగ్ సోడా వేసుకున్నాను. ఒక కప్పుకి ఇది కరెక్ట్ క్వాంటిటీ అండి, అంతకుమించి వేసుకోవద్దు. సో తర్వాత అయితే నేను ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు షుగర్ అయితే తీసుకొని మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. మనకు ఒక కప్పు షుగర్ వేస్తే 1.5 కప్ అవుతుందండి షుగర్ పౌడర్ అనేది. సో అది పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్లో ఒక 2 గుడ్లు అయితే ఇట్లా బీట్ చేసుకున్నానండి. మనకి చాలా మందికి మనకి cake స్మెల్ వస్తుంది స్మెల్ వస్తుంది అంటారు కదండి. ఎందుకంటే మనం ఇలా ఇక్కడ ఎగ్ అనేది సరిగ్గా బీట్ చేసుకోకపోవడం వల్లే మనకి cake అనేది స్మెల్ వస్తుంది. మనం వేసేటప్పుడు ఎల్లో కలర్ ఉంది కదండి, ఇప్పుడు మనకి వైట్ కలర్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలండి. ఇది ఒక టిప్ అండి, ఇది చాలా మందికి తెలియదండి. ఇది మాత్రం ఎవరు మిస్ చేయొద్దు. cake అనేది స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా వైట్ కలర్ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి మిక్సీలో. మీ దగ్గర ఏమన్నా ఇట్లా బీటర్స్ ఉంటే బీటర్లో అయినా అలానే బీట్ చేసుకోవాలి. సో దాంట్లో నేను మిక్సీ పట్టుకున్న పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. షుగర్ పౌడర్ అంతా వేసుకొని హాఫ్ కప్ పాలు అయితే వేసుకున్నాను, కొన్ని పక్కన పెట్టుకున్నానండి. అండ్ హాఫ్ కప్ బటర్ అయితే వేసుకున్నాను. 1/3 కప్ ఏమో పాలు అండ్ 1/4 కప్ ఏమో బటర్ అండి వేసుకొని హాఫ్ స్పూన్ ఏమో వెనిలా ఎసెన్స్ అండ్ 1 స్పూన్ ఏమో పైనాపిల్ ఎసెన్స్ అండి. రెండు వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బయట కొన్న ఫ్లేవరే వస్తుంది, అందుకే రెండు యాడ్ చేశాను. పైనాపిల్ ఫ్లేవర్ అయితే బయట వాళ్ళు వేస్తారండి కన్ఫామ్ గా ఏ cake అయినా. సో అందుకే రెండు యాడ్ చేశాను, vanilla essence and pineapple essence. So అది మిక్సీ పట్టుకున్నానండి, బాగా నురుగొచ్చేలాగా మిక్సీ పట్టుకొని ఇందాక మనం కలిపి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, అది దాంట్లో వేసేసుకొని మంచిగా మీకు కుదిరితే యాంటీ క్లాక్ వైజ్ అయినా క్లాక్ వైజ్ డైరెక్షన్ అయినా రెండిట్లో ఏదో ఒకటి అట్లా తిప్పుకోండి. నేనైతే ఒక సైడ్ తిప్పుకున్నాను అలా. అండ్ అలా కట్టుగా ఇసుకుంటూ తిప్పుకోండి ఒకే సైడ్లో, రెండు సైడ్స్ అలా తిప్పుకోకండి. ఇలా తిప్పుకోవడం వల్ల మన cake recipe అనేది బాగా వస్తుంది. సో చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఒక సైడే అలా తిప్పుకోండి.
తిప్పుకొని పక్కన పెట్టేసుకొని నేనైతే cake మౌల్డ్ అయితే రెడీ చేసుకున్నానండి. cake మౌల్డ్ తీసుకొని దాంట్లో గీ గ్రీజ్ చేసుకుంటున్నాను. అండ్ మైదా పిండి అలా కవర్ చేసుకొని సైడ్స్ అంతా అలా అనుకుంటున్నానండి. అలా అనుకోవటం వల్ల మనకి cake అనేది ఈజీగా బయటకు వచ్చేస్తుంది. అండ్ పక్కన మిక్స్ చేసుకున్న cake బ్యాటర్ అయితే దాంట్లో పోసేసుకొని అలా ట్యాప్ చేసుకుంటున్నానండి. ట్యాప్ చేసుకోవటం వల్ల ఏమన్నా మనకి లోపల ఎయిర్ బబుల్స్ ఉంటే అది కవర్ అయిపోతాయి. సో తర్వాత అయితే ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక లోపల ఒకటి నేను ప్లేట్ పెట్టుకున్నానండి. ఇట్లా ఎత్తుకి ప్లేట్ పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే ప్రీ హీట్ చేసుకున్నాను. ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మనం cake పోసుకు పెట్టుకున్నాం కదండి, దాంట్లో పెట్టేసుకుంటే చూసారా మనకు ఒక 15 మినిట్స్కి అయితే అలా cake బాగా పొంగుతా వచ్చింది. చూసారండి ఎంత బాగా పొంగింది మన cake అనేది. సో అలా పొంగుతా వచ్చింది కదా. మళ్ళీ ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తే మన cake అనేది ఇట్లా కలర్ వచ్చింది. చూసారండి ఎంత బాగా వచ్చిందో. మనం ఎప్పుడైనా cake రెసిపీస్ అనేది స్టవ్ మీద చేసుకుంటే సిమ్లో పెట్టుకొని చేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పైన ఆర్ 45 మినిట్స్ అండి. కొంతమందికి హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది, కొంతమందికి 45 మినిట్స్ పడుతుందండి. నాకైతే హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. సో చూసారా cake అయితే రెడీ అయిపోయిందండి. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక నైఫ్ తీసుకొని దాని నైఫ్కి ఆయిల్ are ghee grease చేసుకొని, నేనైతే గీ గ్రీజ్ చేసుకొని అలా ఉడికిందా లేదా అని అలా గుచ్చి చూస్తున్నానండి. మనకి నైఫ్కి ఏం అతుక్కోలేదు కాబట్టి cake అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందని అర్థం. సో చూసారా మన cake ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో మీకు చూపించాలని చెప్పి నేను అలా 3 ఘాట్లు పెట్టుకున్నానండి. యాక్చువల్గా నేను ఇంట్లో చేసుకోవడం అయితే ఒక ఘాటే పెట్టుకుంటాను. సో ఇంకా అలా ఫస్ట్ అయితే క్లాత్తో తీసుకుంటున్నానండి. నాకు కొంచెం హీట్ అనిపించింది. సో ఇంకా ఎందుకు ఇట్లా వేస్ట్ చేయడం, మన ఇంట్లో ఇట్లా తీసుకునే క్లాత్ కూడా ఉంది కదా ఒకటి మన హ్యాండ్కి పెట్టుకునేది అని చెప్పి అదైతే తీసుకొని ఇంకా బయట పెట్టేశాను. చూసారండి మన cake ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చిందో. యాక్చువల్గా ఓవెన్లోనే చేద్దాం అనుకున్నానండి, బట్ ఇలా గ్యాస్ స్టవ్ అయితే అందరూ ఈజీగా చేసుకుంటారని చెప్పి గ్యాస్ స్టవ్ మీద చేశాను. చాలా ఈజీగా అయిపోతుందండి cake అయితే. కన్ఫర్మ్ గా ట్రై చేయండి. అండ్ చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ కదండి. సో చూసారా cake అయితే అసలు అతుక్కోకుండా ఎంత బాగా వచ్చిందో. మనకి ఇట్లా తీస్తుంటేనే అర్థమవుతుంది కదండి మన cake అనేది పర్ఫెక్ట్ గా వచ్చినట్టు. సో అలా సైడ్స్ అలా అనుకొని చూసారా, సైడ్స్ అలా అనుకుంటుంటేనే మనకి cake అనేది ఊడొస్తుంది, ఎంత బాగా వచ్చిందో. సో ఇదైతే ఒక ప్లేట్ లోకి నేను ఇట్లా డిమోల్డ్ చేసుకుంటున్నానండి. సో చూసారు కదా, ఇలా తిప్పుకొని ఇలా ట్యాప్ చేసుకోండి, అప్పుడు ఊడిపోతుంది. సో చూసారా అండి మన cake అనేది ఎంత పఫీ పఫీగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదండి. కన్ఫామ్ గా నేను చేసిన ప్రాసెస్ లో ట్రై చేయండి, చాలా చాలా ఈజీగా అయిపోతుందండి. హాఫ్ అన్ అవర్ లోనే, మీకు ఎక్కువ టైం కూడా పట్టదు. ఎప్పుడైనా చిన్న చిన్న అకేషన్స్ కి ఇంట్లో చేసుకోవాలనుకుంటే బేకరీస్కి వెళ్ళే పని కాకుండా ఇలా ఇంట్లోనే సింపుల్ గా చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఫ్రెష్ గా కూడా ఉంటుంది కదండి ఇంట్లో చేసుకుంటే. సో పైన అయితే నేను అప్పటికప్పుడు అనుకొని cake చేశానండి. సో ఇంట్లో నాకైతే జామ్ ఒకటే వీలు అందుబాటులో ఉంది. సో అందుకని జామ్ అయితే అలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. యాక్చువల్ గా రేపటికి రీచ్ అవుతారు అనుకుంటే నాకు ఆఫ్టర్నూన్ సడన్ గా చూసుకున్నానండి. సడన్ గా చూసుకునేసరికి టెన్షన్ లో నాకు ఏం చేయాలో అర్థం కాక ఇంట్లో ఉన్న వాటితోనే cake అయితే చేసేసారండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది. సో చూసారు కదా, ఇంకా మా ఇంట్లో టాపింగ్ ఏం లేవండి. సో ఇంట్లో మా పాప తినే కొన్ని కొన్ని ఎప్పుడైనా పిల్లలు వస్తే ఇస్తానండి. నాకు మా ఇంటికి ఎక్కువ పిల్లలు ఉంటారు, మా ఇంట్లో ఎక్కువ పక్క ఇంటి వాళ్ళందరూ మా ఇంట్లోనే ఎక్కువ ఆడుకుంటారు. సో ఎప్పుడైనా వాళ్ళకి ఇవ్వటానికి చాక్లెట్స్ అవి ముందుగా రెడీ పెట్టుకుంటాను నేను ఇంట్లో. సో జమ్స్ అండ్ పిప్పర్మెంట్స్ అంటారు కదండి, మనం చిన్నప్పుడు తింటాం కదా సోంపు అనేవి కలర్ కలర్గా ఉంటాయి, అవి ఉన్నాయండి. ఇంకా దాంతోనే అయితే డెకరేట్ చేసుకున్నాను చాలా సింపుల్గా. నేను సూపర్ అని చెప్పను కానీ బట్ ఏదో మేనేజ్ చేస్తాను అంతే. బట్ త్వరలో అయితే నేను బేకింగ్ వీడియోస్ నేర్చుకొని మీకు పర్ఫెక్ట్ cake డెకరేషన్ వీడియో అయితే కన్ఫామ్గా చేస్తానండి. సో నేర్చుకోబోతున్నాను. నేర్చుకున్న తర్వాత మీకు అయితే ఒక special వీడియో తీసి చూపిస్తాను, డెకరేటివ్ వీడియో. cake అయితే చేయటం వచ్చు, బట్ డెకరేటివ్ ఐటమ్స్కి నా దగ్గర చేసుకోవటానికి ఏమి లేవండి. అంటే మనకి కోన్స్ అలాంటివి ఉంటాయి కదా డెకరేట్ చేయడానికి, అలాంటివి ఇంకా నేను ఏం తెచ్చుకోలేదు. తెచ్చుకున్న తర్వాత నేను ట్రై చేసి మీకైతే కన్ఫామ్గా చూపిస్తాను. అలా మొత్తం cake అయితే జామ్ పూసుకున్నానండి. పూసుకొని టిష్యూ పేపర్తో సైడ్స్ అనేవి ఎక్స్ట్రాస్ తీసేసాను. అప్పుడు అలా ఎక్స్ట్రాస్ తీసేయడం వల్ల మనకి cake అనేది నీట్గా కనిపిస్తుంది. సో చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. ఈ cake పైన నాకు చెప్పాను కదండి మా పిల్లలకి ఇచ్చేవి ఉన్నాయి ఇంట్లో అని చెప్పి, అలా స్ప్రింకిల్స్ అండి. చూసారు కదా వీడియోలో నేను అట్లా రాస్తున్నానండి 1000 subscribers. యాక్చువల్గా రౌండ్ అయితే మనకి చక్కగా 1000 సరిపోయేదండి పట్టేది. బట్ నా దగ్గర హార్ట్ సింబల్ ఉంటే కొంచెం గుర్తుగా ఉంటుందని చెప్పి కావాలని చెప్పి నేను హార్ట్ సింబల్ అయితే పెట్టాను. సో హార్ట్ సింబల్కి మనకి 3 రౌండ్స్ అయితే కరెక్ట్గా సరిపోయేటట్టే ఎట్లా ఒకట్లా మేనేజ్ చేశాను వీడియోలో. సో ఎవరైతే చూసి నవ్వుకోకండి, బట్ ఏదో నాకు ఉన్న వాటిల్లో నేనైతే మేనేజ్ చేశాను.
చంటి చంటి ప్లీజ్
కొనుక్కురావడం ఎందుకులే, ఇంట్లో ఉన్న వాటితోనే చూపిద్దామని చెప్పి.
హెల్ప్ చేస్తావా?
ఆ రోజు అయితే ఫుల్ వర్షం పడిందండి సడన్ గా.
వీడియో ఆన్లోనే ఉంది.
సో ఇంకా బయటికి వెళ్ళటానికి కూడా కుదరలేదు.
అమ్మ ప్లీజ్ అమ్మా, గ్లాసు వాటర్ చంటి, గ్లాసు వాటర్
సో అందుకే ఇంట్లో వాటితో మేనేజ్ చేసుకున్నాను. సో చూసారు కదా, అలా స్ప్రింకిల్స్ తో 1000 అయితే రాశానండి. నాకు కుదిరినట్టు, నాకు తోచినట్టు నేను రాసుకున్నాను. మీరు ఎప్పుడైనా ఇలా చేయాలనుకుంటే మీకు తోచినట్టు మీరు డెకరేట్ చేసుకోండి. సో చూసారు కదా, అలా 1000 అయితే రాసుకున్నానండి.
చంటి కొంచెం రాయమా.
టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ప్రామిస్గా చెప్తున్నాను, cake అయితే చాలా చాలా బాగా వచ్చింది.
ఇగో
కన్ఫామ్గా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. సో చూసారు కదా, అలా ఇంకా నేను అలా పెడుతుంటే మా వారు వచ్చి నేను కూడా పెట్టనా అని అడిగారు ఇంక మధ్యలో.
నువ్వు తినమ్మా అయ్యి.
సో ఇంకా మా వారు కూడా వచ్చి ఒక హ్యాండ్ కలిపారండి. బట్ ఆయనకి ఇంకా మీటింగ్ ఉండేసరికి ఇంకా పక్కకు వెళ్ళిపోయారు.
అమ్మ ప్లీజ్ నాన్న, చాలా బటి
సో చూసారు కదా, అలా నేనైతే అలా జంప్స్ పెట్టుకొని సైడ్స్ అయితే అలా కవర్ చేసుకున్నాను. యాక్చువల్గా నేను జంప్స్ ఇట్లా రౌండ్గా హార్ట్ సింబల్కి అటు ఇటు పైన కింద పెడదాం అనుకున్నానండి. బట్ కొంచెం అది తక్కువ సైజు ఉండేసరికి పెట్టడం కుదరలేదు.
ఉండవే తల్లి, నాకే సరిపోవు అనుకుంటే తింటున్నాను.
సో ఇంకా అలా దిల్ షేప్లోనే పెడదామని ఇంకా ఐడియా వచ్చి అలా పెడుతున్నానండి. చెప్పాను కదా అక్కడ మా వారు హెల్ప్ చేస్తానన్నారు. ఇంకా అలా పెట్టేసరికి ఇంకా మా వారికి మీటింగ్ కాల్ వచ్చేసిందని చెప్పి ఇంక వెళ్ళిపోయారండి. ఇంకా సో నేనే డెకరేట్ చేసుకున్నాను. సో చూసారా, మనకైతే అలా వచ్చిందండి ఉన్న వాటితోనే. సో చూసారా, మీకు ఎలా ఉందో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. సో చూసారా, నేనైతే చేస్తానండి బాగానే డెకరేటివ్, బట్ ఉన్న వాటితో అయితే అలా కుదిరింది నాకు ఆ రోజు. సో చూసారా, జంప్స్ అండ్ స్ప్రింకిల్స్తో అలా 1000 అయితే రాసుకున్నాను. సో ఇంకా మా పాప నేనైతే కట్ చేసుకుంటున్నామండి.
తీసాను వీడియో.
అసలు ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మా పాప అయితే అది ఏదో బర్త్డే అనుకుని cake చూడంగానే క్లాప్స్ కొట్టిందండి. అక్కడైతే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడైతే మా పాపకి cake చూస్తే హ్యాపీ బర్త్డే అనుకుంది కదా, తనకి అంత మెచ్యూరిటీ వచ్చిందా అని అనిపించింది నాకైతే.
సో ఇదైతే నాకు చాలా లైఫ్లో గుర్తుండిపోయే వీడియో అండి. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్ చాలా ఇష్టంతో పెట్టుకున్నాను. సో ఇంత త్వరగా రీచ్ అవుతారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. Thank you very much అండి. నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you very much. And subscribe చేసుకున్న వాళ్ళకి కూడా thank you, thank you very much అండి. అండ్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా thank you, thank you very much. నన్ను ముందు ఇట్లానే సపోర్ట్ చేస్తే మీకు మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి. Thank you very much అండి, మళ్ళీ చెప్తున్నాను. సో చూసారండి, అక్కడైతే cake ఇంకా మా పాపతో కట్ చేయించుకున్నాను. ఇంకా మేము తినేసుకున్నామండి. మా పాప, మా వారు, నేను తినేసాము. సో చూసారు, అక్కడ మా పాప అయితే అలా టేస్ట్ చేస్తుంది, డిఫరెంట్ ఎక్స్ప్రెషన్ పెట్టిందండి. చూసారు కదా, తనకి జామ్ ఫ్లేవర్ తగిలినట్టుంది కొంచెం పుల్లగా. సో అందుకే అలా పెట్టింది ఫేస్. ఇంకైతే నేను హ్యాపీనెస్ ఇంకెవరితో షేర్ చేసుకుంటానండి? చెప్పాను కదా పిల్లలు అని చెప్పి. నాకు ఏవైనా పిల్లలతో షేర్ చేసుకోవడం ఇష్టం అండి, పెద్దవాళ్ళతో షేర్ చేసుకునే కన్నా. ఎందుకో తెలియదు, నేను చిన్నప్పటి నుంచి అంతే. సో నా టైంకి తగ్గట్టే మా పిల్లలు కూడా మా ఇంటి దగ్గర రెడీగా ఉన్నారు. వీళ్ళందరూ మా ఇంటి దగ్గర గ్యాంగ్ అండి. మేము రోజు వీళ్ళతోనే ఆడుకుంటాము, మా పాప మేము అందరం కలిసి. సో చూసారా, మా పిల్లలు అయితే ఎక్కువ వెయిట్ చేస్తున్నారండి, ఎప్పుడు cake చేస్తారు, ఎప్పుడు cake చేస్తారు, ఎప్పుడు తినాలి తినాలి అని చెప్పి. ఇప్పుడు హాలిడేస్ కదా, సో చాలా చాలా వెయిట్ చేసి పాపం లాస్ట్కి తినిపించేశాను. వాళ్ళకైతే చాలా బాగా నచ్చిందండి cake. ఇంకోసారి పెద్ద cake చేయండి, పెద్ద cake చేయండి ఆంటీ అంటున్నారు. సో నెక్స్ట్ టైం అయితే వాళ్ళకి పెద్ద cake చేసి పెడతాను. సో ప్రస్తుతానికైతే ఇలా చిన్న కేక్తో అడ్జస్ట్ అయిపోయాం అందరం. సో చూసారా ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నారో పిల్లలైతే. మా పాప కూడా మంచిగా తిందండి, అక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా. ఇంట్లో తినమంటే తినలేదు, అక్కడ వాళ్ళు తినేసరికి తను కూడా తింటుంది. సో చూసారు కదండి. ఇంకా వీళ్ళందరూ అయితే మా పిల్లల గ్యాంగ్ అండి. సూపర్ ఉందని నేను అడగకుండానే వాళ్ళు చెప్పేస్తున్నారు అక్కడైతే. <laughs> నాకు అక్కడ చాలా బాగా నచ్చిందండి, వాళ్ళు ఇంత సపోర్టివ్గా ఉన్నారు వాళ్ళు కూడా నాకు అని. ఇవాళ ఏం రెసిపీ ఆంటీ, ఇవాళ ఏం రెసిపీ ఆంటీ అని అడుగుతారు తెలుసా అండి రోజు వాళ్ళు నన్ను. స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళనే ఏం చేశారు ఇవాళ special అని అడుగుతుంది అక్కడ చిన్న పాప జోయా అయితే. సో చూస్తున్నారు కదా, ఇంకా లాస్ట్కి అట్లా పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేశారండి. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఇంకా లాస్ట్లో. సో నా హ్యాపీనెస్ అయితే పిల్లలతో షేర్ చేసుకున్నాను. సో మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. Thank you very much అండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.
Subscribe our channel. Bye.
చిన్నారి సే బాయ్.
Bye. Say bye. Bye.